ఏమైందన్నా?
పెట్రోల్ అయిపోయింది బాబు.
సర్లేండి నా, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి పెట్రోల్ తీసుకొని వస్తా. తీసుకోండి నా పెట్రోల్ ఇది.
Thanks బాబు.
అయ్యో, అట్లేం లేదులేనా.
బాబు, ఏం కావాలి? ఇంటర్వ్యూ అయిపోయి 20 మినిట్స్ పైన అయిపోయిందమ్మా. నువ్వే చాలా లేట్ వచ్చావు. ఇంటికి వెళ్ళిపో.
సార్, వచ్చేప్పుడు దారిలో చిన్న పని పడి కొంచెం లేట్ అయిపోయింది సార్.
లేట్ వచ్చిన ప్రతి ఒక్కరు ఇదే మాట అమ్మా చెప్పేది. బయలుదేరు బయలుదేరు.
ఏంటమ్మా బాబు ఇక్కడున్నావు నువ్వు?
నా అది ఇంటర్వ్యూ అని వచ్చింటే లేట్ అయిందని ఎనికి పంపించేస్తున్నారన్న.
సరే తమ్ముడు, నువ్వు ఒక నిమిషం ఇక్కడే ఉండు, నేను వెళ్ళి మాట్లాడొస్తాను. సరే బాబు, నీకు జాబ్ వచ్చేసింది.
సార్, అంత బ్రింగ్ ఏంటి సార్?
వాడు మావాడే, వెళ్ళి మొత్తం మాట్లాడాను.
Thank you sir. మేము సాయం చేసినప్పుడు దేవుడు మాకు కానీ ఎలాగో అలాగా సాయం చేస్తాడు. ప్రతి ఒక్కరి రోజు ఒక టైం వస్తుంది.